నమస్తే, నేను Priyanka. Welcome to A one T V News. వివరాల్లోకి వెళ్తే కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం సి బెలగల్ రెసిడెన్షియల్ స్కూల్లో ఏడవ తరగతి విద్యార్థి తప్పిపోయిన ఘటనపై ఏపీ జైభీం ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు చికం జానయ్య మాదిగ స్పందించారు.
రోజున
స్కూల్ చుట్టూ ప్రహారీ నిర్మించాలని డిమాండ్ చేశారు. తప్పిపోయిన బాలుడు దొరకడం సంతోషకరమైన విషయమని జానయ్య అన్నారు. రాబోయే రోజుల్లో S C, S T, B C, minority, O C విద్యార్థులకు ఏ కష్టం వచ్చినా జైభీం ఎంఆర్పీఎస్ సంఘం ముందుండి పోరాడుతుందన్నారు. ఈ క్రమంలో ఈ కార్యక్రమంలో జై భీమ్ ఎంఆర్పీఎస్ జిల్లా కన్వీనర్ గంధాలయం మణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
సాంఘిక సంక్షేమ హాస్టల్స్ కానీ, రెసిడెన్షియల్ హాస్టల్ కానీ, నవోదయ కానీ, ఇట్లా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు చదువుకుంటున్నటువంటి హాస్టల్లో కూడా S C, S T, B C, minority, O C కులాల్లో ఉన్నటువంటి హాస్టల్స్ లో విద్యార్థుల పట్ల అప్రమత్తత బాధ్యత ప్రిన్సిపల్ గారిదే లేదా హెచ్ఎం గారిదే అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంగా సి బెలగల్ రెసిడెన్షియల్ స్కూల్లో కూడా ఇద్దరు విద్యార్థులు మిస్ కావడం దేనికి నిదర్శనం అని కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఇప్పటికైనా అక్కడ పనిచేస్తున్నటువంటి వాచ్మెన్లు కానీ, అదేవిధంగా ఆ ప్రిన్సిపల్ కానీ, వైస్ ప్రిన్సిపల్ కూడా మీరు శ్రద్ధ చూపి జాగ్రత్తలు వహించి ఖచ్చితంగా అక్కడ ఏదైతే స్కూల్ దగ్గర కంచె కానీ లేదా కాంపౌండ్ వాల్స్ కానీ లేకపోతే ఖచ్చితంగా మీరు అక్కడ నిర్మించి మరి విద్యార్థులు భవిష్యత్తును కూడా, విద్యార్థులు జీవితాలు కూడా కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కర్నూలు జిల్లా కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించాలి. మరి ఈ విద్యార్థులను కొంతమంది గుర్తు తెలియని దుండగులు కారులో తీసుకెళ్లి కిడ్నాప్ చేశారని కూడా నాకు తెలియడం కూడా జరిగింది. ఇరవై నాలుగు గంటల్లోన ఆ విద్యార్థులను తల్లిదండ్రులకు కానీ లేకపోతే సి బెలగల్ రెసిడెన్షియల్ స్కూల్ యాజమాన్యానికి కానీ అప్పచె అప్పచెప్పలేకపోతే జైభీం ఎంఆర్పిఎస్ సంఘం నుంచి భారీ ఎత్తున కూడా సి బెలగల్ మండలం కూడా ఉద్యమాలు, మరి ధర్నాలు, రాస్తారోకాలు కూడా చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన ఎక్కడైనా కానీ ఏ విద్యార్థికి కానీ అన్యాయం జరిగితే జైభీం ఎంఆర్పిఎస్ సంఘం మిలిటెంట్ ఉద్యమాన్ని కూడా కొనసాగిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం.